రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ వచ్చింది. ఏసంకి సంబంధించి కూడా రైతు భరోసాకు ఇవ్వడంపై కూడా ప్రభుత్వం అయితే ఒక నూతన విధానాన్ని అమలులోకి తీసుకొచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సాగు భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకైతే వ్యవసాయ శాఖ మంత్రి Tumala Nageshwara Rao అధికారులతో అయితే సమీక్షించారు. ఈసారి రైతులు ఏదైతే సాగు భూమి చేశారో ఆ సాగు భూమిని శాటిలైట్ ఇమేజ్ ఆధారంగా గుర్తించి ఆ భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి కూడా అధికారులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, యాసంగి సీజన్ ఇప్పటికే ప్రారంభమైనప్పటికీ కూడా ఈ రైతు భరోసా సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్ లేదు. ఈ నేపథ్యంలో సాగు చేస్తున్న భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. మనం గతంలో చూసుకోవచ్చు, గతంలో కూడా సాగు భూములకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాగు భూములకు ఇస్తామని చెప్పేసి ప్రకటించినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ఉన్న ఏఓలు కావచ్చు, ఏఓలు కావచ్చు పూర్తిగా వాళ్ళు తిరిగి అయితే డీటెయిల్స్ తీసుకోలేదు. రైతులు ఎవరైతే ఇచ్చారో తాము నాలుగు ఎకరాల్లో సాగు చేసాం, ఐదు ఎకరాల్లో సాగు చేసాం, పా వరి సాగు చేసాం, పత్తి సాగు చేసాం, మిరప సాగు చేసాం అని చెప్పేసి రైతులు చెప్పిన డీటెయిల్స్ మాత్రమే ఏఓలు తీసుకొని అయితే ప్రభుత్వానికి అందించడం జరిగింది. అయితే ఇందులో చాలా వరకు కూడా కొంతవరకు సాగు చేయకుండానే సాగు చేసినట్లయితే రైతులు ఏఈఓలకు ఇవ్వడం ద్వారా వాళ్ళు ఏఈఓలు ప్రభుత్వం సబ్మిట్ చేయడం వల్ల అప్పుడు వర్షాకాలం సంబంధించి కూడా రైతు భరోసా ఇచ్చారు. అయితే ఈసారి శాటిలైట్ ఇమేజ్ ద్వారా ఎక్కడైతే రైతులు సాగు చేస్తారో ఆ భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించిన నేపథ్యంలో అయితే వచ్చే రోజుల్లో అయితే ఈ సర్వే పూర్తి చేసి ఏసంకి సంబంధించి కూడా రైతు భరోసా రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ భావిస్తుంది. అయితే మనం చూసుకోవచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు అంటే వచ్చినప్పటి నుంచి అప్పుడు రైతు బంధుగా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అప్పుడు ఎకరాకు పదివేలు, సీజన్కు ఐదు వేలు చొప్పున, అంటే వర్షాకాలం ఐదు వేలు, ఏసంకి ఐదు వేలు చొప్పున పదివేలు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో జమ చేసింది. అయితే మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు అంటే రెండు వేల మూడు ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలప్పుడైతే కాంగ్రెస్ ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. రైతు బంధునైతే రైతు భరోసాగా మార్చి ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ హామీ ఇవ్వడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ఎకరానికి పదిహేను వేలు ఎప్పుడు కూడా ఇవ్వలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ఈసారైనా ఇవ్వాలని చెప్పేసి కూడా అనుకున్నప్పటికీ కూడా మొన్న వర్షాకాలం కూడా ఎకరానికి పదిహేను వేలు ఇవ్వలేదు, అంటే ఏడు వేల ఐదు వందలు ఇవ్వలేదు. ఈసారి కూడా అంత మొత్తంలో ఇవ్వకపోవచ్చు అని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. మరోపక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏసంగి రైతు భరోసా తప్పించుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు కూడా ఇప్పటికే ఆరోపించడం జరిగింది. ఏసంగి సీజన్ మొదలైనప్పటికీ కూడా ఎవరు కూడా రైతు భరోసా రాలేదు, ఇంకెప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. మరోపక్క మనం చూసుకోవచ్చు, కేంద్రం అమలు చేసిన పీఎం కిసాన్ అయితే టైం టు టైం రైతుల ఖాతాలో జమ కావడం జరుగుతుంది. ఎకరానికి అంటే సంవత్సరానికి ఆరు వేలు చొప్పున, నాలుగు నెలలకు రెండు వేల చొప్పున అయితే రైతుల ఖాతాలో జమ అవుతుంది. కానీ రైతు భరోసా పథకం విషయం వచ్చేసరికి మాత్రం చాలా సమయంలో లేట్ అవుతుంది. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం కూడా మనం పరిశీలించినట్లయితే చాలా మంది రైతులకు రైతు భరోసా రాలేదు. మొన్న వర్షాకాలం సీజన్ సంబంధించి కూడా అందరికీ వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఏసంకి సంబంధించి కూడా అందరికీ వస్తుందా, రెండు ఎకరాల లోపు వస్తుందా, మూడు ఎకరాల లోపు వస్తుందని చెప్పేసి కూడా రైతులు అయితే డిస్కషన్ చేస్తున్నారు. దీంతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా తమకు రుణమాఫీ కాలేదని దాదాపు ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనం చూసుకోవచ్చు, వంద మంది రైతులు ఉంటే యాభై మంది రైతులు కూడా తమకు రుణమాఫీ కాలేదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా రుణమాఫీకి సంబంధించి కూడా దృష్టి సారించాలని చెప్పేసి కూడా రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.